నేను ఆబ్సెంట్.
రైట్, ఇలా దగ్గరికి వచ్చి నాకు
తెలియక వచ్చేసాను.
ఇలా ఇలా రండి. నాన్న నేను చెప్పినట్టు చెప్పాలి సరేనా?
ఎస్ అయ్యా.
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయము చదువుతాయి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకునుడి. మహిమగల మీ రాజుడు సైన్యాలకు అధిపతియగు యెహోవా, బలశౌర్యం గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకునుడి. మహిమగల రాజెవడు? సైన్యాలకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. కొమ్మ. కూర్చో. స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు. పరిశుద్ధుడా మా ప్రభువా యేసు, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. యేసయ్య మీ పరిశుద్ధ నామములో స్తుతించుకుని ప్రార్థించుకుని ఈ గృహంలో ప్రవేశించే గొప్ప కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ సమయంలో నీ ప్రియబిడ్డలనైనా రాజేశ్వరి గారి బట్టి వందనాలు. బిడ్డకిచ్చిన కుమారుడు ప్రభా హేమంత్ని బట్టి, చైతన్యాన్ని బట్టి వందనాలు తండ్రి. బిడ్డలు నీ కుటుంబాన్ని నీ గృహంలో భద్రపరుచుకుని ఇంతవరకు నీ సజీవ రెక్కల్లో భద్రపరిచి కాచి కాపాడిన దేవా మీ కోట్ల కొద్ది స్తోత్రాలనైనా. బిడ్డలు మీరు ఆశీర్వదించి ఇచ్చిన గృహం బట్టి వందనాలు తండ్రి. ఎంతో కాలంగా చేసిన ప్రార్థనకు బిడ్డలకు ఆశ నెరవేర్చి సొంత గృహంలో ప్రవేశించే కృపను ఇచ్చిన దేవానికి వందనాలు తండ్రి. యేసు మీ నామములో ఈ గృహాన్ని ఆశీర్వదిస్తున్నాను తండ్రి. మీరు మాకు ఇచ్చిన అధికారం బట్టి వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. యేసు నామములో ప్రతి దోషము తొలగిపోనుగాక. యేసు నామములో ప్రతి దురాత్మకి లయమైపోనుగాక. యేసు రక్తంలో ప్రతి దురాత్మని లయపరుస్తున్నాం ప్రభు. మీ చీకటి యేసునామములో లయపరుస్తున్నాం ప్రభు. ప్రతి అంధకార శక్తిని యేసునామములో లయమైపోను. రక్తం గుమ్మపై ప్రోక్షించండి, గుమ్మపై ప్రోక్షించండి. ప్రతి కీడును యేసు నామములో తొలగిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
నాయన సన్నిధిలో నడిపించండి, సహాయం దయచేయండి. చదువుకున్న లేఖనం బట్టి ప్రార్థన చేస్తున్నాను నాయన. మమ్మల్ని ఆరా మీ తలలు పైకెత్తుకున్నాను తండ్రి. మహిమగల రాజా మీరు మాలో ఉండి ప్రవేశిస్తున్నందుకు వందనాలు. మాకంటే ముందుగా నడిచి మీ వెంట మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. మహిమగల రాజా మీరు ప్రవేశిస్తున్నందుకు వందనాలు తండ్రి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకుని అన్న తండ్రి. మీ బిడ్డలు అన్ని విషయాల్లో తలలు పైకెత్తుకుని ఘనంగా గౌరవంగా జీవించే జీవితాలు దయచేయండి, దయచేయండి, దయచేయండి.
దేవాని సన్నిధిలో వాగ్దానాలు అనుగ్రహించి సహాయం దయచేసి మీ సన్నిధి నడిపించి మీరు మహిమను పొందని యేసు నామములో ఈ గృహంలో ప్రవేశిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో ప్రవేశిస్తున్నాం. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రతి సంపూర్ణ అపవాదికి నాశనం కాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో గృహంలో ప్రవేశిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యము ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములను ఆ యెహోవాను అల సైన్యములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా. దేవుని వాక్యం చదువుకుందాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథము ఇరవై మూడు అధ్యాయము యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గం నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారంలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండం నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములో నీవు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
చేసేదను.
పాస్టర్ గారు
స్తోత్రములు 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 తండ్రి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడగు దేవ, నీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నాయన ఈ మధ్యాహ్న సమయమందు మరొక్కసారి తండ్రి నాయన నాయన సంఘమంతా కూడుకుని ప్రభువా నాయన సహోదరి రాజేశ్వరి గారికి నాయన మీరు ఆశీర్వదించి దీవించి ఇచ్చిన ఈ నూతన గృహంలో ప్రభువా ప్రవేశించుటకు నాయన నాయన వారితో కలిసి నాయన నిన్ను స్తుతించుటకు మీరు ఇచ్చిన ఈ మంచి సమయం కొరకై నీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నాయన కుమార్తెకు నాయన ఇంతవరకు మీరు తోడై ఉండి అన్ని విషయాల్లో సహాయం చేసి ప్రభువా ఇంతవరకు నడిపించినందుకై నీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. మీరు అనుగ్రహించిన ఈ నూతన గృహాన్ని ఆశీర్వదించండి ప్రభువా. నాయన ఈ గృహంలో నిండైన ఆశీర్వాదం నాయన బిడ్డలకు దయచేయండి ప్రభువా. నాయన నీ దీవెనలు కుమ్మరించండి ప్రభువా. బిడ్డలకి సమస్తము సమకూడి జరిగినట్లు సహాయం చేయండి ప్రభువా. నాయన మంచి వ్యాపారమును నాయన బిడ్డలకు అనుగ్రహించండి ప్రభువా. నాయన అయ్యాయ కుటుంబం అంతా నిన్ను స్తుతించుకుంటూ నిన్ను ఆరాధించుకుంటూ ప్రభువా నాయన నీ నిండైన ఆశీర్వాదంలో నాయన కొనసాగుటకు సహాయం చేయండి. కుమార్తెకి ఇచ్చిన నాయన ఇరువురు కుమారుల్ని కూడా ఆశీర్వదించండి నాయన. వారికి ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించండి ప్రభువా. ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసు నామములో అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
ఇదొక బెడ్రూమ్ కదమ్మా, ఇదొక బెడ్రూమ్, రెండు బెడ్రూమ్ కదా, రైట్.
ఆ, అవునండి.
ఇది పెద్దది ఇదేనా?
ఆ, అది పెద్దది.
ఇదే కదా, రైట్. రెండమ్మా
ఒకసారి లోపలికి.
పెద్ద పెట్టి చెప్తాను. యేసు ప్రభా నీకు వందనాలు తండ్రి. యేసు మీ నామములో మీరు ఇచ్చిన గృహంలో మెయిన్ బెడ్రూమ్కి ప్రవేశిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో నడిపి సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో గృహంలో ప్రవేశిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యాన్ని చదువుకుందాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయాన్ని చదువుదాము. మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తి నీట నిశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు, నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యమును కేడెమును డాలునైనది. రాత్రి వేళ కలుగు భయముకైనను, చీకట్లో పగటి వేళ ఎగురు బాణంకైనను, చీకట్లో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నం మందు పాడు చేయ రోగంకైనా నీవు భయపడకుందువు. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నీ కళ్ళారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుని దేవునికి నివాసస్థలంగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీ మార్గమంతటి నేను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులు ఎత్తుపట్టుకుందురు. నీవు సింహమును నాగుపాము తొక్కెదవు, కొదమ సింహమును భుజం అణగదొక్కెదవు. అతడు నన్ను ప్రేమించినవాడు కనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం ఎరిగినవాడు కనుక అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో అతను తోడయ్యుందును, అతను విడిపించి గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, రక్షణ అతనికి చూపించెదను. ఆమేన్. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల యేసు నామము, ఎన్ని తరములకైనా యేసు నామము, యేసు నామము సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మెయిన్ బెడ్రూమ్ కొరకు చెల్లి మాత ప్రార్థన.
పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవ, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మధ్యాహ్న కాల సమయంలో అయా మీ ప్రియ బిడ్డ రాజేశ్వరి గారిని మీరు ప్రేమించి నాయన తన కష్టాన్ని, తన ప్రార్థన.
తనకున్న ప్రతికూల పరిస్థితులన్నిటిని మీరు చూసారయ్యా, మీకు వందనాలు. ఇరుకులు ఇబ్బందుల్ని చూసారు, ప్రార్థన ఆలకించారు. సంఘము దైవజనులు ప్రార్థన ఆలకించి బిడ్డకు ప్రభువా స్వాస్థ్యముగా నాయనా ఈ గృహాన్ని ఇచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
వందనాలు వందనాలు.
గృహములో ప్రభువా ఈ దినము నుంచి వారు నివాసం చేస్తుండగా అయ్యా మీ కాపుదల భద్రత క్షేమమును దయచేయండి.
దయచేయండి కాపాడండి
దుష్టు నుంచి కాపాడండి ప్రభువా, మీకు వందనాలు. సమృద్ధిని ఆయుష్ ఆరోగ్యమును అనుగ్రహించండి అయ్యా.
అనుగ్రహించండి,
బిడ్డ పెట్టే వ్యాపారంలో తోడుగా ఉండి మేలు చేయండి తండ్రి, మీకు వందనాలు.
తోడుగా ఉండండి.
వారి బిడ్డల్ని కూడా నాయన మీరు దీవించండి ప్రభువా. నాయన ఈ దినము నుంచి నాయన ప్రభువా బిడ్డల్ని తండ్రి అయా మాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి, మీకు వందనాలు. అయా ప్రతి పరిస్థితి నుంచి కూడా విడిపించమని నాయన అయా ప్రభువా నాయన నిండారుగా మీరు దీవించమని తండ్రి.
వందనాలు. అవును, దీవించండి,
ప్రభువా ఈ పడక గదిలో అయా పడుకొనుచుండగా చక్కని దర్శనాలు బిడ్డలకు అనుగ్రహించండి, ధైర్యపరచండి, బలపరచండి, కృప చూపించండి.
విశ్రాంతిని దయచేయండి.
యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
రైట్.
ఆ కిటికీలో
దేవానికి వందనాలు తండ్రి. యేసు నామములో చిన్న బిడ్డను దీవిస్తున్నాను నాయన. ఈ బిడ్డలో చక్కని ఆరోగ్యం కలగాలని, మీరు చక్కగా చదువుకోవడానికి బిడ్డలకు మంచి దీవెన దయచేయమని ఈ గృహంలో ప్రవేశిస్తున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రవేశిస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నూట ఇరవై ఎనిమిదో కీర్తన చదువుదాము.
ఇరవై ఎనిమిది.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారందరూ ధన్యులు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జన అనుభవించెదవు. నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. నీ లోకిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుండును. నీ భోజన బల్ల చుట్టూ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు వారికి ఈలాగు ఆశీర్వదించబడును. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం అంతా యెరూషలేము క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక.
ఆమేన్.
మరియమ్మ గారు ప్రార్థించండి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా తండ్రి యేసయ్య, నా ప్రభా, ఇదేనా మా తండ్రి ఈ బిడ్డ గృహంలో ప్రవేశిస్తూ ఉండగా తీసుకొచ్చిన బిడ్డలను బట్టి మమ్మల్ని అందరినీ బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాం.
నాయన బిడ్డ ఎంతగానో ఆశపడి గృహం కోసం ఎదురు చూసినందుకు నా ప్రభా, యెహోవా కట్టించింది ఏది జరగదు నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి, నీవు ఇచ్చిన గృహమును బట్టి స్తుతులు. ఆ బిడ్డల ఎంత సంతోషంతో ఆనందంతో నీ నామాన్ని ఎంతగా గనపరుస్తున్నందుకు స్తుతులు స్తోత్రములు, వందనాలు నాయన.
వందనాలు అవును తండ్రి, అవును తండ్రి, స్తోత్రం.
వారి ఆశ తీర్చినందుకు తండ్రి నా ప్రభా మీకే స్తుతులు స్తోత్రములు నాయన.
వందనాలు ప్రభు.
కుటుంబాన్ని అంతటిని దీవించి ఆశీర్వదించి వాళ్ళ బిడ్డల్ని మంచి భయభక్తుల్లో నడిపించి నా ప్రభా తన భర్త పనిలో తోడుగా ఉండి ఆ బిడ్డకు మంచి ఆలోచనలు ఇచ్చి ప్రార్థనా శక్తినిచ్చి గృహంలో గొప్ప ప్రార్థనా శక్తిని తండ్రి భయభక్తుల్ని అనుగ్రహించి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని గృహమును బట్టి ఆ బిడ్డ సంతోషాన్ని బట్టి నీ స్తుతులు చెల్లించుకుంటూ నా ప్రభా ఇచ్చిన ప్రార్థన ఆలకించమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి.
దీవించి ఆశీర్వదించండి. అవును తండ్రి, అవును తండ్రి.
ఆమేన్.
గొప్ప దేవుడవని శక్తి సంపన్నుడని గలమెత్తి నిన్ను నేను గానమాడెదన్. రాజులకు రాజువని రక్షణ దుర్గమని నీ కీర్తి నిన్ను నేను కొనియాడెదన్. రాజులకు రాజువని రక్షణ దుర్గమని నీ కీర్తి నిన్ను నేను కొనియాడెదన్. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథ. ఆ గొప్ప దేవుడవని శక్తి సంపన్నుడని గలమెత్తి నిన్ను నేను గానమాడెదన్. రాజులకు రాజువని రక్షణ దుర్గమని నీ కీర్తి నిన్ను నేను కొనియాడెదన్. రాజులకు రాజువని రక్షణ దుర్గమని నీ కీర్తి నిన్ను నేను కొనియాడెదన్. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున వంటగదిలో ప్రవేశిస్తున్నాం తల్లి, ఆమేన్. రూత్ మేరీ గారు అలాగే కృపా గారు ఇద్దరు ప్రార్థన చేయండి.
రండి.
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు నాన్న యేసు నాన్న, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
గొప్ప దేవుడు, సహాయకుడు, సర్వశక్తిమంతుడు, దేవాది దేవుడు రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి.
వందనాలు,
దేవా మీకు వందనాలు. ఇదిగో ప్రభువా నాయన, ఇదిగో తండ్రి, మధ్యాహ్న సమయం తండ్రి నాయన, ఇదిగో ప్రభువా సహోదరు గృహంలో ప్రవేశించడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి మీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం. వందనాలు ప్రభు, వందనాలు తండ్రి, వందనాలు ప్రభు,
మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు అయ్యా, స్తోత్రములు తండ్రి నాయన. నాయన ఇదిగో ప్రభువా నాయన, గృహాన్ని ఇచ్చేందుకు మీకు వందనాలు అయ్యా, స్తోత్రములు నాయన.
వందనాలు.
ఇదిగో వంటగదిని ఆయన ఇచ్చిన దీవి ఇస్తున్నాం ప్రభు, ఆశీర్వదిస్తున్నాం ప్రభు. యేసయ్య నీకు వందనాలయ్యా. నాయన కిచెన్లో తండ్రి ఏసయ్య వంట చేస్తుండగా తండ్రి నాయన నీ కంచెని కాపుదలను ఉంచమని అడుగుతున్నాను తండ్రి నాయన. నీ అగ్ని కంచెను ఉంచమని అడుగుతున్నాను తండ్రి నాయన. కిచెన్లో తండ్రి ఏసయ్య నాయన సమృద్ధిగా ఉండడానికి సహాయం దయచేయండి అయ్యా తండ్రి నాయన.
సహాయం చేయ
ఇగో ప్రభు నాయన ఏసయ్య బిడ్డ నాయన అనేక మందికి పెట్టే నాయన విధముగా ఉండడానికి సహాయం దయచేయండి అయ్యా.
సహాయం చేయ ప్రభా.
నీకు వందనాలు తండ్రి. అనేకులు భోజనం చేయడానికి సహాయం దయచేయండి అయ్యా.
సహాయం చేయ ప్రభా.
సమృద్ధి దయచేయండి అయ్యా. సమృద్ధి దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
దయచేయండి, దయచేయండి ప్రభా.
బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించమని సహాయం దయచేయమని నీ కృపా కనికరం బిడ్డపై ఉంచమని సహాయం దయచేయండి.
దీవించి దీవించి ఆశీర్వదించండి ప్రభా.
నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
కృప.
స్తుతి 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 స్తోత్రం స్తోత్రం. దయగల తండ్రి, ప్రేమగల యేసయ్య, మీ బంగారు పాదములకు వందనాలు, మీ అపరించి పాదములకు వందనాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
గతించిన నాన్న నాన్న బుధవారం నుంచి బుధవారం వరకు కాచి కాపాడి భద్రపరిచి క్షేమం ఇచ్చిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
వందనాలు, వందనాలు ప్రభా.
ఇక్కడ కూడుకున్నట్టు మీ చిత్తమైనది ప్రభా.
అవును తండ్రి,
నాయన నాయన బిడ్డ రాజేశ్వరి గారి ఇంట్లో నాయన నాయన కూడుకు నిమిత్తమే మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
వందనాలు ప్రభా,
ఈ గృహ నాయన ఓపెనింగ్కి నేను మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
వందనాలు తండ్రి.
నాయన ఈ గృహమునకు చాలా అవసరాలు ఉన్నాయి ప్రభా.
అవును ప్రభా, తీర్చండి ప్రభా,
ఆ అవసరాలన్నీ కూడా మీ మహాదేశంలో తీర్చమని అడుగుతున్నాం ప్రభా.
అవును తండ్రి.
ప్రతిదీ కూడా నీ చిత్త ప్రకారం దయచేయండి ప్రభా. ఆ బిడ్డ వేదన మీరు చూసి ఉన్నారు ప్రభా.
దయచేయండి నాయన. అవును తండ్రి,
ఎస్ తండ్రి,
ఆ బిడ్డ బాధలు మీరు చూస్తున్నారు ప్రభా.
అవును ప్రభా, వందనాలు.
మీకు వందనాలు నాయన. మార్గం ఏర్పాటు చేసే దేవుడు ప్రభా, సమృద్ధిని ఇచ్చే దేవుడు ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
ఏర్పాటు చేయండి ప్రభా. అవును తండ్రి,
అలాగే నాయన కిచెన్ రూమ్లో నాయన బిడ్డ వంట చేయించుండగా నాయన ఎటువంటి ఆపదలు రాకుండా మీరే సహాయం చేయండి.
అవును తండ్రి,
సహాయం చేయండి.
ఎప్పుడు కూడా నిండుగా నాయన ఆశీర్వాదంగా ఉండేటట్టు సహాయం చేయండి నాయన.
దయచేయండి ప్రభా,
నాయన ప్రతి అవసరత కూడా మీ మహాదేశంలో తీర్చండి ప్రభా. నాయన నాయన కిచెన్ రూమ్లో నాయన ప్రతిదీ సమృద్ధిగా ఉండేట్టు సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభా.
సహాయం చేయ ప్రభా,
మీకు వందనాలు. గ్యాస్ వలన ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరే సహాయం చేయండి.
సహాయం చేయండి,
అన్ని విషయాల్లో తోడుగా ఉండండి ప్రభా. నాయన బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యం, బలమును, శక్తిని దయచేయండి. ఆ కుటుంబం అంతా కూడా మీ దీవెనలతో నింపమని అడుగుతున్నాను తండ్రి.
దయచేయండి.
ప్రతి అవసరత కూడా మీ మహాదేశంలో తీర్చమని ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు అడుగుతున్నాను తండ్రి గారు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దుప్పటి తిండి.